ఏపీలోని వారందరికీ దసరా కానుక, ఏటా 15,000 రూపాయలు సీఎం చంద్రబాబు గారు ప్రకటన. ఏపీలోని ఆటో డ్రైవర్లకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు దసరా కానుకగా ప్రకటించారు. ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందించనున్నట్లు ప్రకటించారు. వాహనం మిత్ర కింద రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు ప్రతి ఏటా 15,000 అందజేస్తామని సీఎం చంద్రబాబు గారు ప్రకటించారు. ఈ ఏడాది దసరా రోజున 15,000 ఇస్తామని అనంతపురం సభలో ప్రకటించారు. అలాగే 2.5 లక్షలు ఆరోగ్య బీమా సౌకర్యం కల్పిస్తామని ప్రకటించారు. ఎన్టీఏ ప్రభుత్వం అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ సభను నిర్వహించింది. ఈ సభకు హాజరైన సీఎం చంద్రబాబు గారు ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం వాహనం మిత్ర కింద ఏటా 15,000 అందజేస్తామని ప్రకటించారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మరోవైపు ఏపీలో స్త్రీశక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సదుపాయం కల్పిస్తున్న సంగతి తెలిసిందే. ఉచిత బస్సు పథకం అమలుతో ఆర్టీసీ బస్సుల్లో ఆక్యుపెన్సీ పెరిగింది. మహిళా ప్రయాణికుల కోసం సంఖ్య బాగా పెరిగింది. దీంతో తమ ఉపాధి గండిపడిందని ఆటో డ్రైవర్లు వాపోతున్నారు. ఉచిత బస్సు పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఆటోలకి గిరాకీ తగ్గిందని, తమ కుటుంబాలకు పోషించుకోవడం భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలు చోట్ల నిరసన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని ఆటో డ్రైవర్లు కోరుతూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. వాస్తవానికి స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చిన ఆగస్టు 15వ తేదీనే ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సాయం అందిస్తారంటూ వార్తలు వచ్చాయి. సీఎం చంద్రబాబు గారు కూడా ఆగస్టు 15న ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందజేస్తామని గతంలో ప్రకటించారు. అయితే వివిధ కారణాలతో అది సాధ్యం కాలేదు. తాజాగా అనంతపురం సూపర్ 6 సూపర్ హిట్ సభలో దసరా రోజున వాహనం మిత్ర పథకం ప్రారంభిస్తామని, ఆ రోజు ఆటో డ్రైవర్లకు బ్యాంక్ ఖాతాల్లో 15,000 జమ చేస్తామని చంద్రబాబు గారు ప్రకటించారు. దీంతో ఆటో డ్రైవర్ల కుటుంబాలకు కాస్తైనా ఊరట దక్కే అవకాశం ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కట్టి షేర్ చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.